Power star Pawan Kalyan నటిస్తున్న తాజా చిత్రం ఓజీ సెట్స్ నుండి లీకైన ఒక వీడియో ప్రస్తుతం ఇంటర్నెట్ ను షేక్ చేస్తోంది. పవన్ కళ్యాణ్ సరికొత్త లుక్ పై అభిమానులు, నెటిజన్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ప్రస్తుతం ముంబైలో జరుగుతున్న ఈ సినిమా షూటింగ్ నుండి బయటకు వచ్చిన ఈ లుక్ సినిమాపై భారీ అంచనాలను పెంచింది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో విస్తృతంగా చక్కర్లు కొడుతున్న ఈ viral video Pawan Kalyan vintage bell bottom pants ధరించి కనిపించారు. ఈ ఊహించని స్టైల్ ఎంపిక చర్చనీయాంశంగా మారింది. ఆయన ఈ రెట్రో దుస్తుల్లో ఎంత అద్భుతంగా, డాషింగ్ గా కనిపిస్తున్నారో అని చాలా మంది నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఓజీలోని లుక్ అద్భుతం అని ఒక అభిమాని ట్విట్టర్లో ట్వీట్ చేస్తూ, ఆ వింటేజ్ బెల్ బాటమ్ ప్యాంట్స్ ఆయనకు పర్ఫెక్ట్ గా సూట్ అయ్యాయి, ఇంకెన్నో చూడాలని ఆసక్తిగా ఉంది అని పేర్కొన్నారు. మరొకరు ఇన్స్టాగ్రామ్ లో ఆయన నిజంగా ఆ రెట్రో వైబ్ ను ఒడిసిపట్టారు, ఇది ఒక కొత్త మార్పు, ఆయన చాలా అద్భుతంగా కనిపిస్తున్నారు అని కామెంట్ చేశారు. సినిమా కథాంశం, పవన్ కళ్యాణ్ పాత్ర వివరాలు ఇంకా గోప్యంగా ఉన్నప్పటికీ ఈ వైరల్ క్లిప్ ఓజీపై అంచనాలను నిస్సందేహంగా పెంచింది. సుజిత్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రం యాక్షన్ ప్యాక్డ్ ఎంటర్టైనర్ గా ఉంటుందని భావిస్తున్నారు. పవన్ కళ్యాణ్ విభిన్నమైన కొత్త లుక్ ప్రత్యేకమైన పాత్రను సూచిస్తుంది. ఓజీ బృందం షూటింగ్ ప్రక్రియ గురించి చాలా గోప్యంగా ఉన్నప్పటికీ ఈ అనుకోని లీక్ ప్రచారపరంగా అద్భుతాలు సృష్టించింది. సోషల్ మీడియాలో భారీ అలజడిని సృష్టించింది. సినిమా నుండి మరిన్ని అధికారిక అప్డేట్లు, గ్లింప్స్ల కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తుండగా ఒక విషయం స్పష్టంగా ఉంది. Pawan Kalyan vintage bell bottom look ఇప్పటికీ ఒక ప్రధాన చర్చనీయాంశంగా మారింది. తన ఉనికి, స్టైల్తో ప్రేక్షకులను ఆకర్షించే తన సామర్థ్యాన్ని మరోసారి నిరూపించుకున్నారు.